హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి Aassara చేయూత పెన్షన్ లబ్ధాలకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణలో ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నట్లుగానే ఏదైతే Aassara పెన్షన్ల పెంపు ఉంటుందా ఉండదా, ఎప్పటి నుంచి ఉండబోతుంది, దాంతోపాటు ఈ నెల పెన్షన్లు అనేది ఏ తేదీ నుండి ఇప్పటి వరకు ఏ తేదీ వరకు కంప్లీట్ చేయబోతున్నారు, ఇక గత ప్రభుత్వంలో ఏదైతే రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేల పది రూపాయలు అందిస్తున్నారు, ఇదే విధానాన్ని ఇక ఈ సంవత్సరం మొత్తం కంటిన్యూ చేస్తారా, కొత్త పెన్షన్లు అనేది లేదా పెంపు చేస్తారా, దీనికి సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో గుడ్ న్యూస్ అనేది. సో దీనిపైన పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అర్థమవుతుంది అనమాట. చిన్న అప్డేట్ అయితే వచ్చింది చిన్న అప్డేట్ అయితే వచ్చిందనమాట. చూసిన తర్వాత Aassara పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించినటువంటి వివరాలు ఏంటని తెలుసుకుందామండి. ఆధార్ ఏదైతే జారీ సంస్థ Unique Identification Authority of India అనేది కీలక నిర్ణయం తీసుకుందనమాట. ఏం చెప్తుందంటే కొత్తగా ఆధార్ నమోదు లేదా అప్డేట్ చేసుకునేటువంటి నిబంధనలు అనేది పూర్తిగా మార్చేశారు. సో ఏంటంటే ఇప్పుడు ఆధార్కు సంబంధించి రెండు వేల ఇరవై ఐదు కింద మార్పులు చేసినట్టు చెప్తున్నారు. ఆధార్ అప్లికేషన్ కావచ్చు, సవరణ ఏమైనా మార్పులు చేర్పులు కావాలన్నా జాబితాలు అనేది ఇందులో వచ్చేసి గుర్తింపు, అడ్రస్, రిలేషన్ లేదా డేట్ ఆఫ్ బర్త్ వంటివి ముఖ్యమైన పత్రాలు వెల్లడించింది కదా. అన్ని వయసుల వారు కూడా పిల్లలు, పెద్దలు, సీనియర్ సిటిజన్లకు ఈ రూల్స్ అనేది వర్తిస్తాయని తప్పనిసరిగా తెలుసుకోవాలి. కొత్త ఆధార్ కోసం ఐదు నుంచి పద్దెనిమిది ఏళ్ళ వయసు ఉన్న వాళ్ళు డాక్యుమెంట్లు తప్పనిసరిగా ఏదైతే పాస్పోర్ట్ కావచ్చు, గుర్తింపు ధృవీకరణ, డొమిసైల్, అదేవిధంగా certificate, S C S T O B C certificate, D C O certificate, transgender ఏదైతే ఐడి కార్డులు చూపించాలి. అడ్రస్ ప్రూఫ్ కోసం అయితే passport, domicile certificate, caste certificate, D C O certificate, transgender I D కార్డులు వంటివి అనేది చూపించాల్సి వస్తుందన్నమాట. ఇక రిలేషన్స్ ప్రూఫ్స్ కోసం birth certificate, validity passport, domicile certificate, caste certificate, legal guardians fee ఇవన్నీ కూడా ట్రాన్సాక్షన్స్ అంటే ట్రాన్స్జెండర్స్ ఐడిని కూడా చూపించాలి. కొత్తగా ఆధార్ కోసం పద్దెనిమిది ఏళ్ళ వయసు దాటి వారికి సంబంధించి వారు ఎలాంటివి కావాలంటే గుర్తింపు card, passport, ration card, voter I D, car driving licence, అదేవిధంగా వారి ప్రభుత్వ సర్వీస్ ఐడి కావచ్చు, పెన్షన్ ఫ్రీడమ్, అదేవిధంగా ఫైటర్ ఐడి కావచ్చు. ఇవి దీంట్లో ప్రధానంగా ఉపాధి హామీ కార్డు, క్యాస్ట్ సర్టిఫికేట్, ఇక యూనివర్సల్ మార్క్స్ షీట్, అదేవిధంగా ట్రాన్స్జెండర్ సర్టిఫికేట్ అయితే ఇక పెన్షన్ ఇంజెక్షన్ డాక్యుమెంట్ ఏదైనా చూపించవచ్చు. అడ్రస్ ప్రూఫ్ కోసం అయితే డ్రైవింగ్ లైసెన్స్, హెల్త్ కార్డు, అదేవిధంగా మార్క్స్ షీట్, బర్త్ సర్టిఫికేట్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో ఇవన్నీ కూడా ముఖ్యంగా కొత్త రూల్స్ ప్రకారం అయితే అందుబాటులోకి అయితే రావడం జరిగిందండి. ఇవన్నీ కూడా చూపించాల్సి అయితే వస్తుంది అని చెప్పేసి అప్డేట్ రావడం జరిగింది. త్వరలోనే ఇక ఆధార్ కార్డు సంబంధించి ఏదైతే ఉందో ఇప్పుడు ఏదైతే నెంబరు పన్నెండు అంకెల నెంబరు, అదేవిధంగా చిరునామా అయి ఉండేది, అలా కాకుండా ఫోటో ఒకటి, దాంతోపాటు క్యూఆర్ కోడ్ అయితే త్వరలోనే అందుబాటులోకి అయితే రాబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి.
నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగే తెలిపోదాం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధాలకు సంబంధించి ప్రభుత్వం ముఖ్యంగా కీలక జీవో అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. సో ఇప్పటి వరకు ఏదైతే పెన్షన్లు అనేది పొందుతూ ఉన్నారో దాదాపుగా పదకొండు రకాల పెన్షన్లు నలభై ఐదు లక్షల మంది అయితే పొందుతూ ఉన్నారు. ఇందులో ప్రతి నెల కూడా వెయ్యి కోట్ల వరకు అయితే ఖర్చు చేస్తున్నారు అనమాట. అయితే కొత్త మార్పులు, కొత్త విధానం తీసుకురావడం జరిగింది. గతంలో చూసుకున్నట్లయితే ఈ పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వారికి వేలిముద్రలు సరిగా పడక, ఇక సిగ్నల్ రాక నానా అవస్థలు పడి ఆ పెన్షన్లు ఇక ఒక నెల కూడా అలాగే పూర్తిగా వదిలేసిన రోజులు కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు కొత్త విధానంతో రావడంతో మొబైల్ ఒక యాప్ అయితే ఉంది. అందులో వచ్చేసి ఐరిస్ని స్కాన్ చేసి మనకు పెన్షన్ అయితే అందిస్తున్నారు. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త విధానం ఏంటంటే, సో ఇప్పటికే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అనేది ఈ నెల ఇరవై నాలుగు తారీఖు నుంచి ఈ నెల ముప్పై తారీఖు వరకు కొన్ని జిల్లాలకైతే అందిస్తున్నారు. అయితే చాలా వరకు అయితే తీసుకోవడం జరిగింది. కొన్ని జిల్లాలకు సంబంధించి ఇంకా రాలేదంటున్నారు. సో ఏ జిల్లాలకు ఇస్తున్నారు ముందు ఏందైనా చూసినట్లయితే హైదరాబాదు, జనగాం, జగిత్యాల, హైదరాబాద్, హన్మకొండ, అదేవిధంగా జోగులాంబ గద్వాల్, కరీంనగర్, ఖమ్మం, కొరంబి, ఆసిఫాబాద్, మహబూబాబాద్, అదేవిధంగా మహబూబ్నగర్, మంచిర్యాల, మెదక్, ఇక మేడ్చల్, ఇక ములుగు జిల్లా, నాగర్ కర్నూలు, నల్గొండ, నిర్మల్, నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల, వికారాబాద్, వనపర్తి, యాదగిరి జిల్లాలకు. ఇక ముఖ్యంగా ఈ మొత్తం అన్ని జిల్లాలకు సంబంధించి కూడా పెన్షన్లు అనేది ఇవ్వడం జరుగుతుంది. కొన్ని జిల్లాల్లో దాదాపు నైంటీ పర్సెంట్ కంప్లీట్ కావడం జరిగింది. కొన్ని జిల్లాలకు సంబంధించి ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే కంప్లీట్ కావడం జరిగింది అనమాట. కొన్ని జిల్లాల్లో ఇంకా స్టార్ట్ లేట్ అవుతుందని అంటున్నారు. మొత్తం మీద పెన్షన్లు అనేది ఈ నెల వచ్చిన నెల డిసెంబర్ ఐదు తారీఖు వరకు అయితే తీసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చారు. కాబట్టి పాత పెన్షన్లు రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు అయితే ఇస్తున్నారు. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలకు సంబంధించి హామీలో భాగంగా సో ఇక త్వరలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పాత పెన్షన్లు రాష్ట్ర వ్యాప్తంగా ఎంక్వైరీ, దాంతోపాటు కొత్త పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నట్లు ఒక అప్డేట్స్ అయితే అందుతున్నాయి. ఇక మరొకటి, తెలంగాణలో ఇప్పటికే చాలా మంది ఎదురు చూస్తున్నట్లుగానే ఈ నెల పెన్షన్లు అనేది పాత పెన్షన్లు మాత్రమే అందించారన్న.